నమస్తే రైతన్న, ఈసారి అయితే పత్తి వేసిన రైతుకి ఏడుపు ఒకటే మిగిలింది. పల్లి చేను చూడడానికి వెళ్తున్న నాకు గీ స్ప్రింక్లర్లు కనిపించినాయి. దగ్గర పోయి చూస్తే బోదెలు ఉన్నాయి. వాస్తవానికి ఈ రైతు రెండవ పంటగా మిర్చి గాని వేరుశనగ గాని పండించడం అలవాటు. ఈసారి ఎందుకు మొక్కజొన్న వేసిరని అడిగిన.
ఈ సంవత్సరం వాన కురిసి పత్తి మొత్తం ఒక్క ఎకరానికి మూడు క్వింటల్ నాలుగు క్వింటల్ వాళ్ళు తీసుకుపోయేదేమో సీసీఐ మంచి క్వాలిటీ ఉంటేనే కొంటుర్రు, లేకుంటే లేదు. ఐదు వేల లోపే కొంటుర్రులే కానీ కూలోళ్ళకు కూడా రాలే డబ్బులు. ఏడు ఈ కౌలు డబ్బులు మొత్తం మన నెత్తి మీద పడ్డది.
రెండవ పంటగా మిర్చి వేరుశనగ వేస్తే అది కూడా మీద పడుతుందన్న భయంతోని హైబ్రిడ్ మొక్కజొన్న వేసిన అని చెప్పిండు. ఈ వీడియో రైతుల కోసం మాత్రమే కాదు, అగ్రికల్చర్ విద్యార్థులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోరి, మీరు ఆడ మగ మొక్కజొన్నలు పెట్టాలనుకుంటే సింజెంటా, బేయరు, పయనీరు, అడ్వెంటా, రాసి, కావేరి, నూజివీడ్ లాంటి మీకు తెలిసిన కంపెనీల ద్వారా వెళ్ళండి. ఎందుకంటే కొన్ని ఏరియాలలో పంట తీసుకొని పైసలు ఇస్తలేరు. ఆ విత్తనాలు పెట్టి తడి పెట్టిన నలభై ఎనిమిది గంటల లోపే కలుపు మందు కొట్టండి, లేకపోతే కలుపు పెరిగి మొలక మీద ప్రభావం చూపుతుంది. గుర్తుపెట్టుకోండి, మొలక శాతం ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వచ్చినప్పుడు మాత్రమే ముప్పై క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విత్తనం పెట్టిన ముప్పై ఐదు రోజుల తర్వాత నుంచి నెల రోజుల వరకు ఎలాంటి పురుగు మందు స్ప్రే చేయకండి. ఎందుకంటే మొక్కలోని ఆడ పువ్వు మీద ప్రభావం చూపుతుంది. ఇది చాలా సున్నితమైంది, మందు కొడితే మాడిపోతుంది. ఈ ఆడ మొగ మొక్కజొన్నల సాగులో ముఖ్యమైనది detasseling. ఈ detasseling గురించి పూర్తిగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తా వినండి. చూస్తున్నారు కదా, మొక్కజొన్న అనేది స్వపరాగ సంపర్క పంట లేదా మోనోషియస్ క్రాప్ అంటారు. అంటే ఒకే మొక్క మీద ఆడ మరియు మగ పువ్వులు ఉంటాయి. ఇట్లా కనిపించేది మగ పువ్వు, దీన్నే టాజిల్ అంటారు. కొన్ని ఏరియాలలో సుంక అంటారు, వెన్ను అని కూడా అంటారు. ఇట్లా కనిపించేది ఆడ పువ్వు. దీని మీద కనిపిస్తున్నటువంటి ఈ సున్నితమైన పదార్థాన్నే మనము పీస్ అని అంటారు, సిల్క్ అని కూడా అంటారు. ఈ మొక్కజొన్న కండెలో గింజలు నిండడానికి ఈ సుంకులోని రేణువులు గాలి ద్వారా వచ్చి ఈ సిల్క్ మీద పడాలి. అప్పుడు సంపర్కం జరిగి మొక్కజొన్న కండె గింజలు నిండుతాయి. మీకు డౌట్ రావచ్చు, మరి ఆడ మొక్కలో మగ పువ్వు కూడా ఉంటుంది కదా, మగ పువ్వు ఆడ పువ్వు రెండు కలుస్తుంది, మరి అదే విత్తనం తయారవుతుంది, ఇప్పుడు మనకి హైబ్రిడ్ విత్తనం ఎట్లా తయారవుతుంది అని రావచ్చు. దానికే మనం ఏం చేస్తామంటే ఆడ మొక్కలో ఉన్న మగ పువ్వు రాకముందుకే యాభై నుంచి యాభై ఐదు రోజుల టైంలో పీకేస్తారు. దీన్నే detasseling అంటారు. గప్పుడు ఆడ మొక్కలోని ఆడ పువ్వులు మగ మొక్కలోని మగ పువ్వులతోని సంపర్కం జరిగి కొత్త రకం విత్తనం తయారవుతుంది. ఈ సంపర్కం కూడా మూడు రోజులలోనే జరుగుతుంది. ఇంకో ముచ్చట ఏంటంటే మనం వేసిన పంట చుట్టూ రెండు వందల యాభై నుంచి మూడు వందల మీటర్ల పరిధి వరకు వేరే రకం విత్తనం లేకుండా చూసుకోవాలి. దీన్ని ఐసోలేషన్ డిస్టాన్స్ అంటారు. ఒకవేళ ఆ పరిధిలో గనక వేరే రకం విత్తనం వేసి ఉంటే మాత్రం జీఓటీ అంటే గ్రోయర్ అవుట్ టెస్ట్కి పంపుతారు. మీరు వేసిన విత్తనాలు కల్తీ అని తేలితే మాత్రం మీరు పంపిన పంటల సగం పైసలు రావు. ఈ డౌట్ రావచ్చు, ఒకవేళ పంట నష్టపోతే పరిస్థితి ఏందని. భయపడకండి, దీనికి కంపెనీ కొంతవరకు నష్టపరిహారం చెల్లిస్తుంది. ఈ పంటతో అయినా వాళ్ళ బాధలు తీరాలని కోరుకుంటూ నచ్చితే please like, share and subscribe. ఇంకో వీడియోతో కలుద్దాం.